హలో అండి, నా పేరు Dr Hemanth Kumar, oral and maxillofacial surgeon. నా ప్రాక్టీస్ వచ్చేసి వనస్థలిపురం హైదరాబాద్లో ఉంది. సో ముఖ్యంగా ఈరోజు మీకు ఉన్న డెంటల్ ఇష్యూస్కి డౌట్స్ క్లారిఫై చేసే ప్రోగ్రామ్ మనం చేస్తున్నాము. సో మనకు డెంటల్ ట్రీట్మెంట్స్లో ముఖ్యమైన ట్రీట్మెంట్ వచ్చేసి ఫిక్స్డ్ టీత్ పెట్టుకోవడం అండి. దాంట్లో ఆప్షన్స్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో దాంట్లో మనకు ఆప్షన్స్ వచ్చేసి బ్రిడ్జ్ పద్ధతి మరియు లేటెస్ట్గా వచ్చేసి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు క్రౌన్స్, దాని మీద డెంటల్ ఇంప్లాంట్స్ మీద క్రౌన్స్ చేసే పద్ధతిలో మనం ఫిక్స్డ్ టీత్ పెట్టుకోవచ్చు. సో మన దగ్గరికి వచ్చిన ఒక సివియర్ కేస్ అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో వన్స్ ఇప్పుడు ఈ కేసు చూసుకుంటే ఇప్పుడు ఇది 3D x ray అండి. 3D x-ray of the patient. ఇది పేషెంట్ ఏజ్ వచ్చేసి 22 years female patient. So తను చాలా బాధపడుతూ మన దగ్గరకు వచ్చింది. తన కంప్లైంట్ ఏంటంటే, ఇప్పుడు చూస్తే మీరు ఎక్స్రేలో చూస్తే బోన్ మొత్తం లాస్ అయిపోయిందండి. బోన్ లాస్ ఉంది మొత్తం, పంటి చుట్టూ ఎముక సపోర్ట్ చేసే ఎముక అనేది కొంచెం కూడా లేదనమాట. సో తను 22 years female patient. So తనకి ఇంకా దాని యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, తన సోషల్ లైఫ్ కానీ అవన్నీ పరిగణనలోకి తీసుకుంటే. సో తను మన దగ్గరకు వచ్చి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా అనేది మన హెల్ప్ తీసుకోవడం జరిగిందండి. సో డెంటల్ ఇంప్లాంట్స్ పద్ధతి ద్వారా వీళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది మనం చెక్ చేసి చెప్పడం జరిగింది. సో మరొకసారి చూసుకుంటే వాళ్ళ 3D x ray చూసుకుంటే ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే సో బోన్ కంప్లీట్గా లేదండి. సో అన్ని పళ్ళు లూజ్ అయిపోయాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం సో ఇప్పుడు ఈ సర్జికల్ ఫేజ్ అండి. సో చిగురు అనేది పళ్ళన్నీ తీసిన తర్వాత చిగురు అనేది కట్ చేసి దాంట్లో ఎముకని మనం ఎముక లోపల డెంటల్ ఇంప్లాంట్స్ పెట్టడం జరిగింది. సో దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి డెంటల్ ఇంప్లాంట్స్ మీద మనకు అబట్మెంట్స్ అంటామండి. సో అవి ప్లేస్ చేయడం జరిగింది. మీరు గమనిస్తే, జాగ్రత్తగా గమనిస్తే చిగురు మొత్తం హీల్ అయిపోయి పేషెంట్కి ఓన్లీ ఆ డెంటల్ ఇంప్లాంట్స్కి సంబంధించిన అబట్మెంట్స్ మాత్రమే నోట్లో కనిపించడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఈ పద్ధతి ద్వారా మనం ఏంటంటే ఫిక్స్డ్ టీత్ అనేవి ఆ డెంటల్ ఇంప్లాంట్స్ మీద మనం అమర్చడం జరుగుతుంది. సో ఇది మళ్ళీ మనకు 3D సిటీలో కూడా మనం ఎక్స్రేస్ తీయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఇలా ఉంటుంది, ప్రతి ఒక్క డెంటల్ ఇంప్లాంట్ అనేది ఎముకలో సో అండ్ సో పొజిషన్లో మనం పెట్టడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఈ డెంటల్ ఇంప్లాంట్ మరియు దాని చుట్టుపక్కల భాగాలు కూడా మనకు పైన నాజల్ ఫ్లోర్ కానీ లేదంటే మ్యాక్సిలరీ సైనస్ ఇవన్నీ కనిపిస్తుంది. సో ఇలా మనం అన్ని ఇంప్లాంట్స్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవడం జరుగుతుంది, పొజిషన్లో ఉన్నాయా లేదా అనేది. సో దీనికి మనం 3D CT help తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మనం చూసుకుంటే నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే మనకు ఇది మనకు డెంటల్ ఓపీజీ అంటామండి. సో ముందు ఎక్స్రే మనం చూడొచ్చు, మొత్తం పళ్ళకి ఎముక అనేది పూర్తిగా కరిగిపోవడం జరిగింది. సో ఆ పళ్ళన్నీ మనం రిమూవ్ చేసి తనకు పైన 6 ఇంప్లాంట్స్, కింద 5 ఇంప్లాంట్స్తో ప్లాన్ చేయడం జరిగింది. ఇట్లా ఉండిందండి పిక్చర్. సో బిఫోర్ పిక్చర్ ఏంటంటే పూర్తిగా పళ్ళు తనకి పూర్తిగా పళ్ళు లూజ్ అవ్వడం, చిగురులో వాపు ఉండడం, సో దీని ద్వారా మొత్తం పళ్ళు పాడైపోయాయి. సో పళ్ళు కదలడం జరుగుతుంది. సో ఆ పళ్ళన్నీ మనం తీసేసి తనకు డెంటల్ ఇంప్లాంట్స్ మరియు వాటి మీద అబట్మెంట్స్ పెట్టి దాని మీద మనం డెంచర్స్ చేయడం అనేది జరిగింది. సో తర్వాత పిక్చర్ అలా ఉంది. సో మళ్ళీ తన స్మైల్ వచ్చేసి ఇలా మారిపోయిందనమాట. So she was very happy patient for us. Like అంటే తన ఒక బాగా ట్రామాతోటి వచ్చిందండి. ఒక లైక్ అంటే చాలా డిప్రెషన్లో వచ్చింది మన దగ్గరికి. సో చాలామంది డాక్టర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అది చాలా అంటే ఎముక లేదు, అక్కడ డెంటల్ ఇంప్లాంట్స్ పెట్టడం కష్టం అని తనకు చెప్తే చాలా డిప్రెషన్లో మన దగ్గరకు వచ్చింది. అండ్ వన్స్ ఒకసారి మన దగ్గర ట్రీట్మెంట్ తీయించుకున్న తర్వాత తన స్మైల్ ఇంప్రూవ్ అయిన తర్వాత, తన సోషల్ ప్రొఫైల్ అనేది ఇంప్రూవ్ అయిన తర్వాత తను చాలా కాన్ఫిడెంట్గా ఇప్పుడు ఈవెన్ తను మొత్తం డెంటల్ టీత్ పెట్టుకున్న తర్వాత కూడా తనకు వీడియో కూడా మనకు పంపించడం జరిగింది. అది కూడా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా తన ప్రొఫైల్ మారిపోయింది కంప్లీట్గా. సో ఇప్పుడు తన పిక్చర్ చూసుకుంటే, సో ముందు తన స్మైల్ వచ్చేసి పూర్తిగా మనకు టీత్ అనేవి డిస్టర్బ్ అయ్యి ఉన్నాయి. సో గమ్స్ ఇన్ఫెక్షన్ కూడా ఉండింది. సో పళ్ళు అనేవి కూడా బాగా లూజ్ అయిపోయి ఉండడం వల్ల తను నవ్వడానికి కూడా ఇబ్బంది పడేది. సో మన దగ్గరకు వచ్చి ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత తన స్మైల్ అనేది చాలా ఇంప్రూవ్ చేయడం జరిగింది. అన్ని ఆర్టిఫిషియల్ టీత్ అని కూడా బయట వాళ్ళకైతే తెలియకుండా ఉంది. సో చాలా she was very happy patient after the treatment. తన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే it's a magical transformation. తను చాలా హ్యాపీగా తన వీడియో కూడా పంపించడం జరిగింది. సో ఈ విధంగా మనం ఏంటంటే తను ఒక పూర్తిగా స్మైల్ చేంజ్ చేయడం వల్ల వాళ్ళ జీవితంలో మనకు ఒక సిగ్నిఫికెంట్ చేంజ్ అనేది మనం తీసుకురావడం జరిగింది. బాగా డిప్రెస్డ్గా ఉన్న ఒక ఫిమేల్ పేషెంట్కి మనం పూర్తిగా పళ్ళు పెట్టలేని స్థితిలో ఉందని తనకు డిప్రెషన్లో ఉన్న పేషెంట్కి మనం స్మైల్ ఇవ్వడం జరిగింది ఆర్టిఫిషియల్ టీత్ ద్వారా. సో ఎముక లేని పొజిషన్లో కూడా మనకు కొంచెం క్లిష్ట లైక్ అంటే ఎముకను మనం ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ డెంటల్ ఇంప్లాంట్స్ పెట్టుకొని జాగ్రత్తగా చేయడం జరిగింది. సో ఒక్కొక్కసారి డెంటల్ ఇంప్లాంట్స్ అనే వాటికి ఎముక లేకపోయినా సరే మనం బుగ్గ ఎముక నుండి కూడా తీసుకోవడం జరుగుతుంది. సో చాలా సొల్యూషన్స్ ఉన్నాయండి. ఎవరైనా సరే మనం డెంటల్ టీత్ పెట్టలేము అని ఎవరైనా చెప్పినా సరే ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో వాటి అన్నిటి మీద అవేర్నెస్ ఉండాలి, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. ఎందుకంటే డెంటల్ హెల్త్ అనేది చాలా ముఖ్యం. మనం ఏదన్నా ఫుడ్ డైలీ ఒక 3-4 టైమ్స్ తింటుంటాము. సో ఆ ఫుడ్ నమలడానికైనా సరే, ఆ ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ మనకు రావాల్సిందైనా సరే దాన్ని మళ్ళీ ఫుడ్ మంచిగా నమిలి దాన్ని జీర్ణం చేసుకుంటేనే మనకి శక్తి అనేది వస్తుంది. సో ఖచ్చితంగా డెంటల్ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ కాస్మెటిక్ రీజన్కి కాకుండా మన జనరల్ ఓవరాల్ హెల్త్కి కూడా చాలా ముఖ్యం. So even social profile, social life కూడా మీ స్మైల్ అనే దాని మీద చాలా ఆధారపడి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఏంటంటే పూర్తిగా పూర్తిగా మనకు స్మైల్ బాగాలేదు అన్న సిచ్యువేషన్లో కూడా మనం స్మైల్ తీసుకురావడం జరిగింది. సో దీన్ని మనం పేషెంట్ అనేది చాలా హ్యాపీగా తను మళ్ళీ సోషల్ మీడియాలో తన వీడియోస్ పెట్టడం జరిగింది, మనకు సెండ్ చేసింది. సో ఈ విధంగా మనం తన లైఫ్లో ఒక చేంజ్ తీసుకురావడం జరిగింది.